లైవ్ కూడా ఇస్తున్నారు. విదేశాల్లో చాలా మంది విశ్వాసులు ఉన్నారు. ఇక్కడ నుంచి కనీసం ఇక్కడ మన సంఘంలో ఏం జరుగుతుందో కూడా తెలియని, తెలియపరచని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్కడ వారు ఆశీర్వాదకరంగా ఉన్నారు అని అంటే దేవుని కృప అనే సంగతిని గుర్తించలేని వారు చాలా మంది ఉన్నారు. చాలాసార్లు నా ఆరోగ్యం, నా బలం, నా శక్తి, నా జ్ఞానం, నా కష్టం అని అనుకుంటాం తప్ప దేవుని కృప అనే సంగతిని మర్చిపోతాం. కనుక లైవ్ కూడా వెళ్తుంది, మీ వారికి షేర్ చేయండి. మన చిన్న గ్రామంలో జరుగుతున్న పరిచర్య ఘనమైన రీతిలో కూటాలు జరుగుతున్నాయి, సేవకులు వస్తున్నారు, చక్కటి పాటలు, ఆత్మ సంబంధమైన వర్తమానాలు వింటున్నాం. అది మనకి ఆశీర్వాదం. క్రైస్తవుడు వాక్యం లేకపోతే పాడైపోతారు. దేవుని వాక్యం లేకపోతే క్రైస్తవ్యం, విశ్వాస జీవితం పాడవుతుంది. అందుకు లైవ్ కూడా రాజేష్ అడిగి లింక్ షేర్ చేసుకొని మీకు మనకు వాట్సాప్ గ్రూప్ లేదు, అది క్రియేట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. వాక్యం కొరకు ఆశ కలిగిన వాళ్ళు చాలా మన ఆరాధనలో జరిగేవి కానీ ప్రశాంతంగా వినడానికి అవకాశం ఉంటుంది. కనుక కూటాన్ని ప్రారంభించుకుందాం.
ఏ ఎడిటర్ అది?
పాటలు పాడే పిల్లలకు అవకాశాలు ఇస్తున్నారు. చక్కటి పాటలు మనం విందాం. మీరు మీ కుటుంబ సన్నిధిలో గడుపుదాం. పాటలు, ప్రార్థన, వాక్య ధ్యానం, ఆరాధన నూతన బలం పొందుకునేలా దేవుడు సహాయం చేయాలి. కృపా కనికరములు కలిగిన మా తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఎంత మంచి దేవుడు, మా ఎడల మీకున్న ఉన్నత ఆలోచనలు, మా ఎడల మీకున్న ఉన్నత తలంపులు, మా ఎడల మీకున్న ఉన్నత ఉద్దేశాలు. మేము నీ పిల్లలు. మీ వాక్యంలో సెలవిచ్చినట్లుగా తను ఎందరు అంగీకరిస్తున్నారో వారందరూ మీ కుమారులు, మీ కుమార్తెలుగా ఉండడానికి అధికారం ఇచ్చారు.
నీ అదే నెంబరా?
అబ్బా నాయన తండ్రి అని పిలవడానికి అవకాశాన్ని ఇచ్చారు. కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, అవసరత వచ్చినప్పుడు తండ్రి అని పిలిస్తే పలకడానికి మీరు సిద్ధంగా ఉన్నారు.
నెంబర్.
మేమందరం నీ పిల్లలు, మేమందరం నీ ప్రజలు, మేమందరం మీరు మేపే గొర్రెలు. తండ్రి, నువ్వు మాకు మంచి కాపరివి, మా మంచి పోషకుడు, మా మంచి నాయకుడు, మా మంచి యజమానుడు. నీవు తప్ప వేరొక దైవం మాకు లేదు. ఈ భూమిని ఆకాశమును సృష్టించిన సృష్టికర్తవు నీవు. సర్వ మానవాళిని రక్షించిన.
నీ పిల్లలందరినీ కూడా ఆదరించగలిగిన ఆదరణకర్తవు. అందుకొరకు వందనాలు చెల్లిస్తున్నాను. దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి, సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు మాకు ఇచ్చిన సంఘ విశ్వాసులైన కుటుంబాలు, వారి బిడ్డలు సమస్తమును మీ జ్ఞాపకాల్లో ఉంచుకోండి. మానవులుగా ఈ భూమి మీద జీవిస్తున్న మాకు ఎన్నో అవసరాలు ప్రభా, ఎన్నో కొదవలు, ఎన్నో కొరతలు, అవన్నీ తీర్చగలిగిన దేవుడవు, సహాయం చేయగలిగిన దేవుడవు. నువ్వు మా సహకారివి, మా కాపరివి, మమ్మల్ని కాపాడుచున్న మా దేవుడు. ఈ రాత్రి మళ్ళీ ఈ కూడికను ప్రారంభిస్తున్నాం. అనేకులైన బిడ్డలు మీ సన్నిధికి వచ్చి ఆశీర్వదించబడినట్లుగా మీ ఘనమైన కార్యాలు మా కొరకు జరిగించండి. మీ నామమునకే మహిమ. సంగీతాన్ని అందిస్తున్న బిడ్డల్ని చేతులు పెడుతున్నాను. మీ అభిషేకంతో వారిని నింపండి ప్రభా. అద్భుతంగా మీ పని కొరకు వారిని, మీ మహిమ కొరకు వారిని మీరు వాడుకుంటున్నందుకు వందనాలు. లైవ్లో ఈ దైవ కార్యమును వీక్షిస్తున్న విశ్వాసులైన బిడ్డలు, మా ప్రియ శ్రోతలు అనేక మంది, దయతో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసం కలుగుతుంది, అది మమ్మల్ని బ్రతికించే విశ్వాసంగా ఉంటుంది. మీ పిల్లలు ఏ విషయం కొరకు ప్రార్థన చేస్తున్నారో దయతో, మీ పిల్లలు ఏ విషయం కొరకు ప్రార్థన చేస్తున్నారో దయతో జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు ఆలకించండి. నాయన, నీ పిల్లలు చాలా మంది ఉపవాసమును ప్రతిష్ఠించుకున్నారు. మీ చేతి పరచండి. పరమ తండ్రి, మీకు వందనాలు. సమైక్యతతో యవనస్తులైన బిడ్డలు ప్రత్యేక రీతిలో బలపరచండి దేవా. యవనస్తులైన బిడ్డలు ప్రత్యేక రీతిలో బలపరచండి దేవా. మీ పని కొరకు వారు ముందుకు అడుగులు వేస్తుండగా మీ